మన గులాబీలు చూడండి, చెట్టు నిండా ఎప్పుడు పూస్తానే ఉన్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయండి మన దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు పోస్తాయి పాపం, ఎండాకాలం వచ్చే వరకు అన్నీ పాడైపోతాయి. Hi, hello, welcome to my channel Telugu home gardening. రోజు చూడండి, పొట్లకాయ అయితే కింద కానిందండి ఖచ్చితంగా. కానీ ఇంకా ఇంకా పెరిగిద్దేమో తెలవదు, కోసేస్తాను. చివర ఇంకా చివరున్న కొస అయితే ఏమీ పోలేదండి. అంటే ఆ కొసలుగుంటే ఇంకా పెరిగిద్ది అన్నమాట. కాకపోతే కింద ఆనుతుందండి, ఇంకా తీగను పైకి కట్టి లాగినా కూడా ఆగల. చూడండి, అన్ని షర్ట్లు మాత్రం ఇవి బాగా ఉపయోగపడ్డాయండి. ఈ షర్ట్లు ఇట్లా కట్టేసి మళ్ళీ కిందకు వచ్చాక ఇంకేదైనా తొడుగుతున్న దానికి కోతులు కనిపించకుండా మనం చూడకుండా ఉంటే తొందరగా ఎదుగుతాయి అంటండి అసలు పొట్లకాయలు కానీ సొరకాయలు కానీ. ఇంకా విజయ రాలేదు, నేనైతే ఇంకా లేట్ అవుతుంది, మబ్బు మబ్బుగా ఉంది, లైటింగ్ మంచిగా లేదని వీడియో తీసి కోసేస్తాను, వచ్చే వరకు కొన్ని కోద్దామని. ఇక్కడ వంకాయలు అయితే ఉన్నాయండి, వంకాయలు కోసుకుందాం ముందు. వంకాయలు ఉన్నాయి, ఇంకా కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి. ముందైతే వంకాయలు హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మిగతాయి చూద్దాం. బుట్ట తీసుకురాలేదు నేను, ఇంకా అక్కడ పెట్టేసా, తర్వాత తీసేద్దాంలే అని. లైట్గా వర్షం స్టార్ట్ అయిందండి ఇప్పుడు. నాకు కొంచెం సేపే అట్లా పడ్డది, కొంచెం భూమి తడిచింది అంతే. తుఫాన్ చెప్పింది, ఇంకైతే మనకు స్టార్ట్ కాలే ఇంకా. ఇది నేను ఈ వీడియో చేసేటప్పటికి నెక్స్ట్ వీడియోలోకి వర్షం బాగానే ఉండి ఉంటుంది. ఇవి కొంచెం ముందు తీసానండి లేటుగా అని చెప్పే కదా నిన్న వీడియోలో, కొంచెం కుదరక తీయలేదని. వంకాయల బుట్టలో బుట్ట తీసుకొచ్చింది విజయ వచ్చేసింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మాత్రం లైక్ మాత్రం చేయండి కంపల్సరీ. కొంచెం కనీసం 3-4 మినిట్స్ అన్నా చూడటానికి ప్రయత్నం చేయండి అండి. కంపల్సరీ లైక్ అయితే ఇవ్వండి ఒకటి. కొన్ని ఉన్నాయిలేండి. ఈ గులాబీ చెట్టు చూడండి, అసలు చెట్టు నిండా ఇవి నాటు గులాబీ ఏమంటారు బాబా బా. ఇవి కూడా అంతేనండి, ఎంత బలంగా వచ్చేసినాయో.
వర్షం కంటే ముందు గాలి ఎక్కువైపోతుందండి. ఆకులన్నీ రాలి రోజు క్లీన్ చేసినా కూడా గార్డెన్ అంతా చిరాకు చిరాకు అయిపోతుంది ఆకులు. ఇంక ఇప్పుడు ఎక్కువ ఆకులు రాలిపోతూ ఉంటాయి. రోజు క్లీన్ చేస్తాం, అయినా సరే ఆకులు పడుతూనే ఉంటాయి. క్లీన్ చేయాలండి, లేకపోతే అవి అక్కడే ఆకులు అవి తట్టి వాటి కింద ఉండి తడి ఎక్కువైపోతుంది, చెమ్మ అవుతుంది డాబా అంతా. అందుకని చెప్పేసి ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని బెండకాయలు అండి. బెండకాయలు ఇంకా రోజు రోజు కోస్తూనే ఉండాలండి. అవి కొయ్యకపోయామంటే ముదిరిపోయినట్టే. వంకాయలకి పుచ్చులు రాకుండా అయితే నేను అస్తమానం చెప్తానే ఉన్నా. కాకపోతే ఎంతమంది చూస్తారు కరెక్ట్గా అనేది మనకి తెలియదు కాబట్టి నేను చెప్తానే ఉంటా. పుచ్చులు రాకుండా ముందు ఇది పొగాకు రసం అయితే పోయండి. పొగాకు రసము నీమ్ కేక్ కొంచెం కలిపి 4 రోజులు ఉంచేసి పోసేయండి. మీకు ఒక్క పుచ్చు అనేది ఉండదండి వంకాయల్లో మాత్రం. అసలు వేరుకు పట్టేది ఏది కూడా వేరే రోగం కూడా రాకుండా ఉంటుందండి. పచ్చిమిరపకాయలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. అంత పూత, వర్షాలు వస్తేనే పూత అంతా రాలిపోతుందండి. ఇవి చలికి ఎక్కువ కాస్తాయి పచ్చిమిర్చి. బెండకాయలు పైకి వెళ్ళిపోయినాయండి. ఇప్పుడు అవన్నీ కట్ చేసేస్తే చక్కగా మళ్ళా మొదళ్ళకి బాగా వస్తాయి. ఈరోజు చాలానే వస్తాయండి కూరగాయలు. కాకపోతే నేను అయితే మొత్తం అయితే చూపించలేను, కానీ కొన్ని కొన్ని చూపిస్తున్నా. ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది. మా వాళ్ళే అంటారు, అంత లెంత్ పెడితే అంత నిమిషాలు పెడితే ఎవరు చూస్తారే బాబు, కనీసం 8-9 మినిట్స్ అంటే అసలు 8-9 మినిట్స్లో అసలు ఏం చెప్పాలా ఏం చూపించాలో కూడా అర్థం కావట్లేదండి. ఏమన్నా చెప్దామంటే ఇవి కొయ్సేదే సరిపోతుంది, ఏం చెప్పాలి అసలు. ఏమన్నా మన గార్డెన్ గురించి చెప్పడానికి కూడా అసలు టైమే ఉండట్లేదండి. ఇవి కోసేసరికి టైం అయిపోతుంది. ఇక్కడ సొరకాయలు 2 ఉన్నాయండి. కొన్ని హెల్త్ విషయాలు అయితే మాత్రం, హెల్త్ విషయాలని కాదు, ఇప్పుడు చలికాలం వచ్చేస్తుంది కదండి, ప్రతి ఒక్కరికి ఎయిర్ బాగా ఊడిపోతూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నామంటే అమ్మో నా జుట్టుకి ఏదో అయిపోయిందని చెప్పేసి ఆ ఆయిల్ ఈ ఆయిల్ మారుస్తుంటారు. అదేం అవసరం ఉండదు. కంపల్సరీ సీజన్ మారేటప్పుడు ఎవరికైనా ఎయిర్ ఫాల్ బాగుంటుంది. దానికోసం కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఒక 10 డేస్ 15 డేస్ అలాగే ఊడిపోతూ ఉంటుంది. దానికోసం మీరు ఆయిల్ మార్చి మళ్ళీ ఇంకో ఆయిల్ మార్చి ఇక చూసిందల్లా టీవీలో చూసిందల్లా తెప్పించి రాయటం అదంతా ఏం చేయాల్సిన అవసరం ఉండదండి అసలు. మీరు ఎప్పుడు కంటిన్యూషన్గా ఏదైతే వాడుతున్నారో కంటిన్యూగా అదే వాడుకుంటే సరిపోతుంది. ఇదైతే ఒక ట్రిప్పేనండి.
పొట్లకాయలు అయితే చాలానే ఉన్నాయండి పిందెలు. మళ్ళా ఇది అవతల తీగది, వంకర్లు తిరుగుతున్నాయి అవి. మా విజయ కింద రాళ్ళు కడదామంటది, రాళ్ళొద్దు పడొద్దులే ఉన్నాయి అంట నేను. ఇది చూడండి, ఏమీ కట్టకుండానే మంచిగానే సాఫ్ట్గానే వచ్చింది, కానీ కిందకు పోయేసరికి బాగా మా విజయ కొలుసుకుంటుంది. దానికంటే కూడా ఇదే బారుంది, నీకన్నా కూడా ఎత్తే ఉంది ఇది అంటాను. అది పైకి పెట్టుకుంది అక్కడికి, అయినా కింద ఆనింది అది. ఇంకా పెరిగిద్దండి, కాకపోతే మేము కోసేసాం. కానీ ఇంకా కాకరకాయలు అయితే చాలానే ఉన్నాయండి. నేనైతే కోసినవి అన్నీ చూపించలేను, ఒక్కసారి కోసినాకైతే చూపిస్తాను. చూడండి బుట్ట నిండిపోయింది. కాకరకాయలు అన్నీ కోసాక చూపిద్దామని చెప్పేసి ఇక చూపించలేదండి. ఇదిగోండి మొత్తం అయిపోయినాయి, చాలానే వచ్చినాయండి కాకరకాయలు. ఇక దొండకాయలు కూడా ఉన్నాయి, ఆడుకొని ఆడుకొని వెళ్ళండి. దొండకాయలు ఎందుకో పెద్దగా ఏం రావట్లేదండి అసలు, ఎందుకనో మరి ఎండ సరిపోకనా మరి ఏంటో కానీ వాతావరణం తెలవట్లేదు, చూడాలి. కొన్ని ఉన్నాయి, ఇవి కూడా అన్నీ కోసాకే నేను చూపిస్తాను. ఆడొకటి ఆడొకటి ఉంది, లేటు పడుతుంది అటు ఎతికి ఇటు ఎతికి. మనం కూరగాయలు అవి పెంచుకునేటప్పుడు వేరే వాటి మీద పోకుండా మనం ముందు మనం తినే పెంచుకోవాలండి. మనం రోజువారీ ఏమేమి తింటామో ఏంటనేవి ఆ ఫ్రూట్స్ మొక్కలు అవి ఇవి తర్వాత అండి. ఫస్ట్ మాత్రం దీని మీదనే ఉండాలి మన కాన్సన్ట్రేషన్ అంతా. ఎందుకంటే ఇవి మనం రోజు యూజ్ చేసేది. ఇప్పుడు పండ్లు ఉన్నాయి, పండ్లు ఓపికండి పెంచుకోవద్దనట్లేదు, కాకపోతే ఏంటంటే అవి 1-2 వస్తే మనకేమీ ఎటు సరిపోదు కదా. ఎక్కువ పెట్టుకోగలగాలి ప్లేసు, ఎక్కువ చేసుకోగలగాలి. పెద్ద పెద్ద రమ్ములు పెడితేనే మనకి ఏమన్నా వస్తాయి. ఏ చిన్న చిన్న టబ్బుల్లో ఆడబెడితే మాత్రం అంతగా వస్తాయని అయితే నేను అనుకోవట్లేదండి. ఎప్పుడో 1-2 వచ్చేదానికోసం ప్లేస్ అంతా ఎక్కువ చేసి టైం వేస్ట్ చేసే కంటే ముందు మనం తినే కూరగాయలు పెంచుకుంటే నెక్స్ట్ వాటి ఇవి మనం సక్సెస్కి ఇవి పండించుకోగలిగినప్పుడే మనం వాటి జోలికి వెళ్ళాలి. ఓ అది పెట్టి ఇది పెట్టి హడావిడి చేస్తే ఇవి రావు అవి రావు, అప్పుడు మన పని చాకరీ వేస్ట్ అయిపోతుంది. ఇదిగోండి ఇవైతే కోసేసామండి ఈరోజు. ఇంతేనండి. Thank you for watching. కాకరకాయలు అయితే చాలానే వచ్చినాయండి. పొట్లకాయలు, దోసకాయలు, బెండకాయలు.